Hi friends, అందరికీ నమస్కారం అండి. Welcome to Vasu Electrotech. ఈ రోజుల్లో చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బ్యాంక్ అకౌంట్ అయితే ఉందండి. అయితే చాలా మందికి కలుగుతున్న డౌట్ ఏంటంటే, అయితే మనకున్న సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బులు వేసుకోవచ్చు, ఎంత డబ్బులు ఉంచుకోవచ్చు, ఎంత డబ్బులు దాచుకోవచ్చు అనే సమాచారం చాలా మందికి అయితే తెలియదండి. అయితే ఈ వీడియోలో ఎంత డబ్బులు దాచుకోవచ్చు అని దానిపై నేను క్లారిటీ ఇస్తానండి మీకు. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే కనుక మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ షేర్ చేయండి. Let's start our video. అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో సేవింగ్స్ బ్యాంక్లో అకౌంట్లో కనుక డబ్బులు ఎంత డిపాజిట్ చేసుకోవాలి అని అంటే కనుక ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా ఇంకా చెక్ ద్వారా ఒక్క రూపాయి నుండి మొదలు పెట్టుకొని పదులు, వందలు, వేలు, లక్షలు, కోట్లు ఎంతవరకైనా వేసుకోవచ్చండి. అదే ఆన్లైన్ ద్వారా కాకుండా క్యాష్ రూపంలో అంటే డబ్బులు కట్టలు తీసుకెళ్ళి మనం బ్యాంకులో కట్టామనుకోండి, యాభై వేల రూపాయల వరకు పర్వాలేదు. యాభై వేల రూపాయలు దాటింది అనుకుంటే కనుక మీ పాన్ కార్డ్ అనేది బ్యాంకుకి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అయితే ఎంతైనా డబ్బులు వేయొచ్చు అంటే అలా కాదండి. ఎస్బీఐ అకౌంట్లోని యాభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు ఒక రోజులో వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను సేవింగ్ బ్యాంక్స్ అకౌంట్లో ఎంత అమౌంట్ అయినా రోజు రెండు లక్షల యాభై వేలు లిమిట్ కాబట్టి ప్రతిరోజు వేసుకోవచ్చు అంటే అలా కాదండి. ఇంకా ఒక ఆర్థిక సంవత్సరం మొత్తం అంటే ఒక ఫైనాన్షియల్ ఇయర్ అంటామండి, అంటే ఏప్రిల్ నుంచి వచ్చే మార్చి వరకు ఉంటుందండి అది. ఇలా ఒక ఆర్థిక సంవత్సరం మొత్తం కలిపి పది లక్షల వరకు డిపాజిట్ అయితే చేసుకోవచ్చండి. మరి ఒకే ఫైనాన్షియల్ ఇయర్లో పది పది లక్షల కన్నా అమౌంట్ దాటిపోయింది అంటే పరిస్థితి ఏంటయ్యా అంటే, అప్పుడు మీ పాన్ కార్డ్ ద్వారా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అయితే మిమ్మల్ని రాడార్లో ఉంచుకోవడం జరుగుతుంది. అంటే బ్యాంక్ వాళ్ళే ఆటోమేటిక్గా మీ ఇన్ఫర్మేషన్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేస్తారనమాట. అంటే ఆయనకి డబ్బులు ఏ విధంగా వచ్చి, ఏదైనా సైట్లు కానీ ల్యాండ్ కానీ అమ్మారా, లేదు ఏదన్నా ఎక్కడి నుంచైనా ఎవరినైనా ట్రాన్స్ఫర్ డబ్బులు చేశారా అనేది చెక్ చేస్తారనమాట. ఇప్పుడు పది లక్షల రూపాయల కన్నా నేను అమౌంట్ అనేది ఎక్కువ వేయలేనా అంటే కనుక వేసుకోవచ్చని, ఎంతైనా వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. కానీ ఆ అమౌంట్కి ప్రూఫ్ అనేది మీ దగ్గర ఉండాలన్నమాట. డబ్బులు ఈ విధంగా వచ్చాయి, నాకు ఈ విధంగా పలానా ఐటమ్ అమ్మితే నాకు వచ్చిందండి, లేదంటే పలానా దగ్గర పని చేస్తే ఆయన నాకు ఇచ్చారు అనేది ఒక మీకు ప్రూఫ్ అనేది ఉండాలన్నమాట. ఈ ప్రూఫ్ అనేది మనకి ఎప్పుడైనా అడగవచ్చండి వాళ్ళు. ఇటువంటి ప్రూఫ్లన్నీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మనల్ని అడగ అడగడానికైతే టైం ఎయిట్ ఇయర్స్ వరకు టైం ఉంది. అంటే ఎనిమిది సంవత్సరాల వరకు. ఈ ఎనిమిది సంవత్సరాల్లోని ఎప్పుడైనా మనకి అడగొచ్చు. అప్పుడు అలాంటప్పుడు మన దగ్గర ప్రూఫ్లు అనేవి రెడీగా ఉండాలన్నమాట. మరి వాళ్ళు ఎప్పుడు అడుగుతారో మనకు తెలియదు కాబట్టి ఒకవేళ అడిగితే మన దగ్గర ప్రూఫ్ ఉంటే పర్వాలేదు, లేదంటే కనుక పెనాల్టీలు ఏ విధంగా ఉంటాయంటే అది సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా మనకి పెనాల్టీ అనేది ఉండొచ్చండి. ఇంతేకాకుండా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సర్ఛార్జీ, ఇంకా నాలుగు శాతం సెస్ ఛార్జీలు కూడా మీకు వర్తిస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫైనాన్షియల్ ఇయర్లో మీరు ట్వంటీ ల్యాక్స్ డిపాజిట్ చేసినట్టుగా అయితే పది లక్షల వరకు ఎటువంటి ఇబ్బంది లేదండి. పది లక్షలు దాటింది కాబట్టి ఉన్న పది లక్షలకి మీరు ఇన్కమ్ ట్యాక్స్ వారికి ప్రూఫ్ అనేది చూపించవలసి ఉంటుంది. సో పది లక్షల రూపాయల కన్నా మన దగ్గర అమౌంట్ అనేది ఎక్కువ ఉంటే కనుక ఫిక్స్డ్ డిపాజిట్లో వేసుకుంటే కనుక చాలా మంచిదండి. ఫిక్స్డ్ డిపాజిట్లో కనుక అమౌంట్ వేసుకుంటే ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి మనకి. మరి ఇంతేనండి ఈ వీడియో. మరి ఈ వీడియోపై మీకు ఎటువంటి సందేహాలైనా ఉంటే కనుక మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా జవాబు అనేది ఇస్తాను. మరి సమాచారం మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.